హలో అండి, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో అయితే మీరు థంబ్నెయిల్లో చూసారు కదండి, 2 నిమిషాల్లో దోశ రెడీ అని. దోశ ప్రీమిక్స్ అండి. ఈ వీడియో చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేసేసుకోవాలో, అంటే మీరు ఎటువంటి కష్టము లేకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, డైట్ చేసే వాళ్ళకైనా, లేదా డయాబెటిక్ వాళ్ళకి, అలాంటి వాళ్ళకు చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. అయితే వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో దోశ అనేది. ఈ పౌడర్ కూడా చాలా హెల్త్కి మంచిదండి. అది కూడా నేను కమెంట్ బాక్స్ దగ్గర పిన్ చేస్తాను, చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేసినట్లయితే రాగులు, ఇక్కడ రాగులతో చేస్తున్నానండి నేను. హెల్త్కి చాలా మంచిది, సమ్మర్లో కూడా మనకి కూల్గా ఉంటుంది కదా. 3 గ్లాసుల రాగులు తీసుకున్నాను. దానికి ఉద్దిపప్పు 1 కొలత అండి. 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిని సపరేట్ సపరేట్గానే నేను కడుగుతున్నానండి. కడిగేటప్పుడైతే రాగుల్లో చాలా మట్టి ఉంటుంది కాబట్టి కనీసం 3 నుంచి 4 సార్లు నీట్గా తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. మినపప్పు కూడా అంతే అండి. ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టేసుకున్నామంటే మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. ఒక 20 మినిట్స్ అలా పెట్టేసామంటే మనం మళ్ళీ ఎండలో పెట్టేసుకోవచ్చు. బాగా ఎండ వచ్చే రోజు మీరు ఎండలో పెట్టేశారంటే ఒక్క రోజులో అయినా బాగా ఎండిపోతుందండి. ఈ క్లిప్పింగ్ కూడా నేను ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఎండలో ఆరబెట్టింది కూడా ఎవరికైనా హెల్ప్ అవుతుందనండి. నేను చూడండి కింద ఒక క్లాత్ వేశాను, పైన ఒక క్లాత్ వేసి చుట్టూ అంటే కాకుల నుంచి పావురాల నుంచి ప్రొటెక్షన్ కోసం పైన కూడా ఒక క్లాత్ వేశానండి. సో హెల్ప్ అవుతుందని ఆ క్లిప్పింగ్ యాడ్ చేశాను. బాగా గలగల అని ఒక 2 రోజులు పెట్టుకున్నారంటే బాగా ఎండిపోతాయి. బాగా ఎండుంటే ఒక రోజే చాలు. బాగా ఎండిపోయిన తర్వాత మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదా మీరు మిల్లుకు తీసుకొని అయినా పట్టించుకోవచ్చండి. నేను ఇక్కడైతే మిల్లు పట్టించేసాను. అక్కడైతే చాలా ఫైన్ పౌడర్ వస్తుందనేసి. ఈ ఒక్క పౌడర్ ఉన్నిందంటే మీరు 2 నిమిషాల్లో దోశ చేసేసుకోవచ్చండి. ఎటువంటి కష్టం లేదు. ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలకి మీరు పిండి ఈ విధంగా వేసేసుకున్నారంటే ఇన్స్టెంట్గా అయినా పోసేసుకోవచ్చు, లేదా మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 2 అవర్స్ నానబెట్టుకొని అయినా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవాలనుకుంటున్నారనుకోండి, నైట్లోనే కలిపి పెట్టేసుకోండి. లేదంటే ఈవినింగ్కి కావాలి అంటే మార్నింగ్లో కలిపి పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా కూడా పోసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఫర్మెంటేషన్ అయింది, మన గట్కి చాలా హెల్త్కి మంచిది అని చెప్తున్నారు కదా, సో అలా ట్రై చేయండి. ఉండలేమీ లేకుండా బాగా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు చల్లుకొని ఇలా మూత పెట్టి ఫర్మెంటేషన్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మీకు చూపించడానికి జస్ట్ ఒక 2 అవర్స్ నానబెట్టి పోస్తున్నానండి. కాబట్టి ఇక్కడ బాగా పులియలేదు, ఒక 2 అవర్స్ పెట్టాను.
చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీకు కొంచెం కరకర కావాలి అనుకునే వాళ్ళు, రైస్ ఉన్నా కూడా పర్లేదు అనుకునే వాళ్ళు 3 గ్లాసులు మీరు రాగులు తీసుకొని ఒక గ్లాస్ బియ్యం కొలతగా వేసుకొని వేసుకోవచ్చండి. అప్పుడైతే మీకు కొంచెం క్రిస్పీగా కూడా వస్తాయి. ఇక్కడ నేను మొత్తం రాగులతోనే చేశాను కాబట్టి బాగా సాఫ్ట్గా వచ్చిందండి నాకైతే. చూడండి, ఇలా ఒట్టి దోశలే అయినా పోసేసుకోవచ్చు. లేదంటే మనం ఇప్పుడు వెయిట్ లాస్ కోసం అందరూ ఇలాంటి హెల్తీ రెసిపీస్ని, అంటే తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్నవి ప్రిఫర్ చేస్తున్నారు కదా, అలాంటప్పుడు మీరు లంచ్లో కూడా తీసుకోవచ్చండి. దీనికి కాంబినేషన్గా మీరు పల్లి చట్నీ తీసుకోవచ్చు, లేదంటే ఆనియన్ కారం ఉంటుంది కదండి, ఎర్రగారం అంటాము, అది కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, ఇలా ప్లెయిన్ దోశలు పోసుకోవచ్చు. లేదంటే మీరు వెయిట్ లాస్ కోసం తక్కువగా తింటూ ఉంటారు కదా, అటువంటి వాళ్లకు నేను ఊతప్పం లాగా చూపిస్తున్నానండి. కొద్దిగా మందంగా పోసేసుకొని మీకు కావాల్సిన వెజ్జీస్ని ఈ విధంగా ఫైన్గా చాప్ చేసేసుకోండి. దాని తర్వాత ఈ విధంగా బాగా చల్లేసుకొని ఈ వెజ్జీస్ కలుపుకునేటప్పుడు కొంచెం ఉప్పు కారం వేసి కలుపుకున్నారంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి, అప్పుడు అస్సలు ఊడిపోదన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చేసుకొని తీసేసుకుంటే ఒక్క ఊతప్పం తిన్నా కడుపు నిండిపోతుందండి, అంత బాగుంటుంది. సో నచ్చిందా వీడియో? మీకు కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ పొడి చెప్పాను కదండి చాలా హెల్తీ అని, కమెంట్ బాక్స్ దగ్గర ఒకసారి చెక్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా ఈజీ ప్రాసెస్ కదండి. Thanks for watching అండి.